కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడి లీలా విశేషాలు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎన్నో ఆలయాలలో దర్శనమిస్తూ ఉంటాయి. అటువంటి ప్రాచీన దేవాలయాలలో ఒకటి గంగవరం మండలం కీలపట్లలోని శ్రీ కోనేటిరాయస్వామి వారి ఆలయం. ఈ ఆలయాన్ని ఎందరో చక్రవర్తులు, రాజులు దర్శించుకుని పునీతులయ్యారు. పదకవితా పితామహుడు తాళపాక అన్నమాచార్యుల వారు కోనేటిరాయుడి సన్నిధిలోనే తిరుమల శ్రీవారిపై కీర్తనలు రచించినట్లు చారిత్రక ఆధారాలు స్పష్టం చేస్తున్నాయి. మరిన్ని విశేషాలు ప్రత్యేక కథన రూపంలో మీకోసం.
అక్కడ కొలువైన స్వామివారు అచ్చంగా తిరుమల శ్రీవారే, కొండలలో నెలకొన్న కోనేటి రాయడే. అవును, కటివరద హస్తాలతో, వక్షస్థల లక్ష్మీ చిరుమంద హాసాలతో, గడ్డంపై కర్పూరపు చుక్క, సొగసైన నాసికతో, తిరునామం, శంఖుచక్రాలు, నందక ఖడ్గంతో పద్మపాదపీఠంపై చిద్విలాసం చిందించే సమ్మోహక రూపం. ఎన్ని విశేషాలను వినగానే మన మదిలో మెదిలే ఆ దివ్య స్వరూపం ఏంటి? అచ్చంగా తిరుమల శ్రీవారి రూపమే కదా. సరిగ్గా అలాంటి ముగ్ధ మనోహర రూపంతోనే నిత్య పూజలు అందుకుంటున్నారు కీలపట్లలోని శ్రీ లక్ష్మీ సమేత కోనేటిరాయ స్వామివారు. చిత్తూరు జిల్లా గంగవరం మండలం కీలపట్ల అనే గ్రామంలో నెలవైన ఈ అద్భుత క్షేత్రంలోనే పదకవితా పితామహుడు శ్రీవారి పరమభక్తుడు తాళ్లపాక అన్నమాచార్యులు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు అంటూ సుమధుర సంకీర్తనంతో తిరుమల శ్రీవారిని కీర్తించి పరవశించాడు. స్వామివారు ఇక్కడ కోనేటి రాయడిగా ప్రసిద్ధి చెందడం వెనుక ఆసక్తికరమైన కథనం ఉంది. ఒకప్పుడు ముష్కరులు ఈ ఆలయంపై దండయాత్రకు రాగా స్థానికులు స్వామివారిని కోనేరులో భద్రపరిచినట్లు ఐతిహ్యం. కొంతకాలం తర్వాత పుంగనూరు జమీందారుకు స్వామివారు కలలో సాక్షాత్కారమిచ్చి కోనేరులో ఉన్న తనను ప్రతిష్ఠించమని ఆదేశించారట. స్వామి ఆజ్ఞను శిరసావహించిన జమీందారు స్వామివారిని ప్రతిష్ఠించి పూజాధికాలు జరిపినట్లు శాసనాధారాలు స్పష్టం చేస్తున్నాయి. కోనేరులోంచి తీసిన స్వామివారు కాబట్టి ఇక్కడి శ్రీ వెంకటేశ్వర స్వామివారు కోనేటి రాయడిగా ప్రసిద్ధి చెందారు. సాక్షాత్తు తిరుమల శ్రీవారి తరహాలోనే దివ్యమంగళ స్వరూపంతో అనుగ్రహిస్తున్న కీలపట్ల క్షేత్రంలో స్వామివారిని బ్రహ్మదేవుడి మానసపుత్రుడు భృగు మహర్షి ప్రతిష్ఠించినట్లు, పాండవ మధ్యముడు అర్జునుడి మునిమనవుడు జనమేజయుడు స్వామివారికి చిన్నపాటి ఆలయాన్ని నిర్మించినట్లు స్థల పురాణం. చోళరాజుల కాలంలో ఈ ఆలయంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించారు. పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనా కాలంలో ఆలయంలో ప్రత్యేకంగా మహామండపాన్ని నిర్మించినట్లు శాసనాధారాలు తెలియజేస్తున్నాయి. అందుకే విభిన్న శిల్పకళా రీతిలో ఈ ఆలయం భక్తులకు ముచ్చటగొలుపుతూ ఉంటుంది.
రెండు రాజగోపురాలతో శిల్ప సమన్వితంగా దర్శనమిచ్చే ఆలయ ప్రాంగణాలు, ప్రాకారాలు భక్తులను ముగ్ధులను చేస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో పునర్నిర్మించిన మొదటి రాజగోపురం ఏడు కలశాలతో అత్యంత రమణీయంగా పురాణగాథల ప్రాశస్త్యంతో శోభిల్లుతూ ఉంటుంది. ఇక రెండో రాజగోపురంపై నలుదిక్కులా దశావతారాలు ఎంతో అందంగా తీర్చిదిద్దడంతో ఈ గోపురాన్ని దశావతార గోపురంగా పిలుస్తూ ఉంటారు. దేవాదాయ శాఖ ఏలుబడిలో ఉన్న ఈ ప్రాచీన పుణ్యక్షేత్రాన్ని రెండు వేల పన్నెండు నవంబర్లో తిరుమల తిరుపతి దేవస్థానం పాలనా పరిధిలోకి చేర్చారు. శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం ఆధునికీకరించి ఎంతో అభివృద్ధి చేసింది. ఇంకా ఈ ఆలయంలో ఆళ్వార్లకు, నవగ్రహాలకు ప్రత్యేక మందిరాలున్నాయి. అలాగే ఆలయ ఆవరణలోని వేప, మర్రి చెట్లు వృక్ష ఛాయలలో నాగదేవతలు నెలవై ఉన్నారు. ఇక ఆలయ ఉద్యానవనంలో కాళీయమర్దన చిన్ని కృష్ణుడు, భక్తాంజనేయుణ్ణి ఆలింగనం చేసుకుంటున్న శ్రీరామచంద్రమూర్తి విగ్రహాలు ఆకర్షణీయంగా దర్శనమిస్తాయి. ఏటా వైశాఖ మాసంలో కోనేటిరాయ స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలను వైఖానసాగమోక్తంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆంగ్ల నూతన సంవత్సరం, వైకుంఠ ఏకాదశి, ఉగాది, శ్రావణ శనివారాలు, ధనుర్మాసంలో విశేషంగా ఉత్సవాలు, ఊరేగింపులను జరుపుతారు. అదేవిధంగా ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కోరిన వరాలు తీర్చే కీలపట్ల శ్రీ కోనేటిరాయస్వామివారి దీవెనలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం. ఓం నమో వెంకటేశాయ.